ఒక రైతుకు ప్రతిరోజూ ఒక కలతో ప్రారంభమవుతుంది. కలుపులేని వరి పంట, ఆరోగ్యకరమైన పంటలు, తన ఇంటికి శాంతిని మరియు లాభాన్ని తీసుకువచ్చే పంట. కానీ ఈ కలకు ఎప్పుడూ ముప్పు పొంచి ఉంటూనే ఉంటుంది. పోషకాలు, నీరు మరియు సూర్యకాంతి కోసం పోటీపడే కలుపు మొక్కల వల్ల సకాలంలో నియంత్రించకపోతే అవి పంటను ఎదక్కుండా చేస్తాయి. కలుపు మొక్కలు రకాలు గడ్డి, తుంగ, వెడల్పాటి ఆకులు చాలా ఉధృతిగా ఉంటాయి. మీరు పదే పదే కలుపు మందులను ఉపయోగించాల్సి వస్తుంది. అయినప్పటికీ పాక్షికమైన లేదా స్వల్పకాలికమైన నియంత్రణను మాత్రమే అందిస్తాయి. అంతేకాకుండా ఇప్పటికే ఉన్న అనేక ఉత్పత్తులను కలిపి వాడడం వల్ల పంటకు ఇబ్బందిగా ఉంటుంది. ఖచ్చితమైన మిశ్రమం, ప్రత్యేక పరికరాలు లేదా అదనపు శ్రమ అవసరం. ఇది మరింత ఒత్తిడిని పెంచుతుంది. కలుపు మొక్కలు త్వరగా ఎదిగితే వరి పంట ఎదగడం చాలా కష్టం. రైతు ప్రశాంతతను కోల్పోతాడు. కానీ మీ దగ్గర కలుపు నియంత్రణ పరిష్కారం ఉంటే గడ్డి, తుంగ, వెడల్పాటి ఆకులు కలిగిన కలుపు మొక్కలపై విస్తృత చర్యగల నియంత్రణను అందించారా? మీకు కలుపు నుండి దీర్ఘకాల రక్షణ దొరికిందా? మీకు మళ్లీ కలుపు మందులు వాడాల్సిన అవసరం లేదా? ఉపయోగించడానికి సులభంగా ఉందా? మీరు ఆ ఉత్పత్తిని ఇసుకలో లేదా ఎరువుల్లో కలిపి వాడుకోవచ్చా? ఇతర మిశ్రమాలు ఏవీ కూడా కలపకుండా మరియు అధిక శ్రమ లేకుండా వాడుకోవచ్చా? సమర్పిస్తున్నాం లెంటిగొ. పంటపై అధికారం ఉన్నది కేవలం వరి పంటకి మాత్రమే. లెంటిగొ ఒక శక్తివంతమైన సరికొత్త కలుపు నాశిని సుమిటోమో కెమికల్ ఇండియా లిమిటెడ్ నుంచి. లెంటిగొ కలుపు మొక్కలు మొలిచే ముందే వాటిని ఆపడానికి ఉపయోగపడే ఒక ప్రత్యేకమైన గుళికల మిశ్రమం. లెంటిగొ ఏఎల్ఎస్ ఎసిటోలాక్టేట్ సింథేస్ మరియు ఏసీకేస్ ఎసిటైల్ కో ఎంజైమ్ కార్బాక్సిలేస్ యొక్క ద్వంద్వ చర్య ద్వారా శక్తిని పొంది వెడల్పాకులు మరియు గడ్డి కలుపు మొక్కలు రెండింటినీ పెరగకుండా నిరోధిస్తుంది. ఇది వరి పంటలోని అతి మొండి కలుపు మొక్కపై విస్తృత శ్రేణి నియంత్రణను అందిస్తుంది. వాటిలో గడ్డి జాతి కలుపు, తుంగజాతి కలుపు, వెడల్పాకు జాతి కలుపు. నాట్లు వేసిన సున్నా నుండి మూడు రోజులలోపు లెంటిగోను వాడండి. కలుపు మొక్కలు బలహీనంగా ఉన్నప్పుడే మీ యొక్క వరి పంట బలంగా ఆరోగ్యంగా ఎదగడానికి సిద్ధంగా ఉంటుంది. ఎకరానికి మూడు కిలోలు ఇసుక లేదా ఎరువుతో కలిపి సమానంగా చల్లండి. రెండు నుండి ఐదు సెంటీమీటర్ల ఎత్తున నీరు నిలిచి ఉండేలా చూసుకోండి. ఉపయోగించిన తర్వాత మూడు నుంచి నాలుగు రోజుల పాటు నీటిని తీసివేయవద్దు. లెంటిగొ దీర్ఘకాలిక నియంత్రణను అందిస్తుంది. మీ వరి పంటకు అది అనుకూలమైన ప్రారంభాన్ని ఇస్తుంది. మీ శ్రమకు గౌరవం లభిస్తుంది. మీ వరి పంటకి రక్షణ అవసరం మరియు మీ వరి పంటకు సరైన ప్రారంభం అవసరం. లెంటిగొ పంటపై అధికారం ఉన్నది కేవలం వరి పంటకు మాత్రమే.